ఎలాంటి అనుభవం లేని వ్యక్తి, ఒక విజన్ లేని వ్యక్తి, కనీసం మంత్రిగా పనిచేయని వ్యక్తి ముఖ్యమంత్రి అవుతే ఇంత నష్టపోతాం స్వామి. ప్రజలకి మంచి చేద్దాం, అభివృద్ధి చేద్దాం, ఉద్యోగాలు కల్పిద్దాం, పెట్టుబడులు తీసుకొద్దాం అని ఏనాడైనా ఆలోచించలేదు.
అయ్యా లోకేష్, అనుభవం అంటే కేవలం పదహారు నెలల్లో రెండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి ఇబ్బడి ముబ్బడిగా అడ్డగోలుగా వాటిని దోచుకోవడమా అనుభవం అంటే? అలాంటి అనుభవం జగన్మోహన్ రెడ్డి గారికి లేదయ్యా. విజనరీ అంటే డబుల్ మర్డర్ కేసులో కూనీ చేసి నేరస్తుడిగా శిక్ష అనుభవిస్తున్నటువంటి ఒక వ్యక్తిని క్షమాభిక్ష పెట్టి మరీ బయటికి తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్య సామ్రాజ్యాన్ని సృష్టించడమా ఏదైతే విజనరీ అంటే? అలాంటి విజనరీ జగన్మోహన్ రెడ్డి గారికి లేదయ్యా. లోకేష్ గారు బాగా గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు మీ బాబు చంద్రబాబు నాయుడు గారి కంటే రాష్ట్రంలో ఏడు రెట్లు ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు మీ బాబు చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా రాష్ట్రంలో ఏడు రెట్లు ఎక్కువ పెట్టుబడులు గ్రౌండ్ చేయించారు. జగన్మోహన్ రెడ్డి గారు మీ బాబు చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా రాష్ట్రంలో మూడు రెట్లు ఎక్కువ పరిశ్రమలు, మూడు రెట్లు ఎక్కువ ఎంఎస్ఎంఈలు తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు మీ బాబు చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా రాష్ట్రాన్ని ఐదు రెట్లు ఎక్కువ అభివృద్ధి చేశారు. అది విజనరీ అంటే. ఎంతకాలమే ఇలాంటి డబ్బా మాటలు? ఈ డబ్బా మాటలని ప్రజలు నవ్వుకుంటున్నారు. ఈ ఆత్మస్థుతి పరనింద మాటలు విని ప్రజలు మిమ్మల్ని చూసి హేళన చేసే పరిస్థితి వచ్చింది. కొంచెం ఆలోచన చేసుకోండి. Thank you.